అనేది పద్దెనిమిది సంవత్సరాలుగా ప్రతిష్ఠిస్తున్నాము. మా యొక్క మండపం దగ్గర మా ఇన్వాల్వ్మెంట్ కంటే లేడీస్ ఇన్వాల్వ్మెంట్, జెంట్స్ ఇన్వాల్వ్మెంట్ కంటే లేడీస్ ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ ఉంటుంది. వాళ్ళే ఇన్వాల్వ్ అయ్యి ఎక్కువ ప్రయారిటీగా తీసుకొని చేస్తారు. ఆ, అన్నదానం కూడా సార్ డైలీ నాలుగు రోజుల పాటు ప్రతిరోజు కూడా అన్నదానం కండక్ట్ చేస్తున్నాము. ఖర్చు వస్తుంది కానీ మా దగ్గర మేం చేపిస్తాం మేం చేపిస్తామని కొట్లాడుతున్నారు సార్ మా మీద. అదొక విషయంలో ఆడవాళ్ళ సపోర్ట్ తీసుకొని అందరు ముందుకు వెళ్తున్నాం. కాకపోతే ఏంటంటే మా ఏరియాలో బాధపడుతున్నారు సార్. ఎట్లా అంటే నైటు పన్నెండు పన్నెండున్నర ఒంటి గంట వరకు కరెంట్ రావడం లేదు. చిన్నపిల్లలు, వృద్ధులు అన్ని విషయాల్లో మమ్మల్ని అప్రిషియేషన్ చేస్తున్నారు. కానీ ఆ యొక్క నిమజ్జనం అనేది కొద్దిగా ముందుగా సమయం అనేది కొద్ది కాసింత ముందుకు సమయం క్లోజ్ చేసుకుంటే బాగుంటుంది అనే విషయం సార్. మరీ ముఖ్యంగా అదే విషయం చెప్పడం జరిగింది. కల్చరల్ యాక్టివిటీస్ కూడా చిన్నపిల్లలతో భగవద్గీత శ్లోకాలు, తర్వాత విష్ణు ప- సహస్రనామ పారాయణాలు, దీని గురించి కూడా మేము ఈ సంవత్సరం నూతనంగా ఆలోచించి వాళ్ళకు ఒక పోటీ కాంటెస్ట్ అనేది రన్ చేయడం జరుగుతుంది సార్. దాని రిజిస్ట్రేషన్ కూడా గూగుల్ ఫామ్ ద్వారా నింపాము. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎంటర్టైన్మెంట్ని కూడా దాంతోపాటు భక్తి భావంతో ముఖ్యంగా చేసుకుంటూ వాళ్ళకు ఒక చిన్న ఎంటర్టైన్మెంట్ లాగా కూడా మేము కండక్ట్ చేస్తున్నాం సార్. అన్ని విధాలుగా ముందు పోతున్నాము. మన సనాతన ధర్మము, మన హిందూ సంప్రదాయాలు వీటన్నిటిని కూడా భావితరాలకు మేము అందజేయాలనే ముఖ్య ఉద్దేశమే సార్ దీని దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఇదే సార్. Thank you. మా మహిళలు కూడా వాళ్ళంతకు వాళ్ళు ఒక యూనిట్గా ఫామ్ అయినారు సార్. ఒక పదహైదు ఒక పదహైదు నుంచి ఇరవై ఐదు మంది లేడీస్ ఓన్గా వాళ్ళే డ్రెస్ కోడ్ ఫామ్ చేసుకొని ఆ దేవ దేవుని దగ్గర వాళ్ళు పర్ఫార్మెన్స్ వాళ్ళే సొంతంగా, అవి దాంట్లో జెంట్స్ ఇన్వాల్వ్మెంట్ ఏం లేదు సార్, పూర్తిగా వాళ్ళే నేర్చుకున్నారు సార్ ఇంట్రెస్ట్గా స్వామి మీద భక్తి అనుకుని నమ్మకం. Thank you sir నాకు అవకాశం.
ఇంకెవరైనా దీని?
గణేష్ ఫోర్ ఇయర్స్ నుంచి మాకు ఒక ప్రాబ్లం ఏర్పడింది. అంటే అక్కడ మొత్తం కలిసేసి ఒకే విగ్రహం పెట్టుకునేది. మేము కమిటీ పెద్దవాళ్ళందరికీ మేము ప్రతి ఇయర్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. వాళ్ళు మాకు సపోర్ట్ చేస్తారు. కానీ ఆ టైం వచ్చినప్పుడు ఎవరు మాకు అందుబాటులో రావడం లేదు. మాకు ఒక కరెంటు వైర్లు అడ్డం చేయడం లేదు ఎవరు. చెట్లు ఉంటాయి, ఆ చెట్లను కూడా ఎవరు పట్టించుకోవడం లేదు. లాస్ట్కి రేపు మేము నిమజ్జనం రోజే మేమే ఒక ట్రాక్టర్ తీసుకెళ్ళి మేమే కట్టించుకొని మేమే కొట్టుకోవాలి, అవన్నీ చేసుకోవాల్సి వస్తుంది. అందువలన నిన్న మేము నిన్న కమిటీలో కొంచెం మాట్లాడాల్సి వచ్చింది. అప్పుడు దానివల్ల వాళ్ళకి కొంచెం మాకు కొంచెం బాధాకరమైన విషయం అది ఏర్పడింది. అందువల్ల వాళ్ళకు కూడా మేము సారీ చెప్తున్నాము. కానీ మీరు కూడా మాకు మా బాధ మేము చెప్పినప్పుడు మీరు కూడా మాకు కొంచెం దానికి కోఆపరేట్ చేస్తే బాగుంటుంది. లేదంటే మేము మీద మీ మీద మేము అది అరచాల్సిన అవసరం కూడా లేదు. కానీ మీరు అనడంలో ఒక మాటలో మేము కొంచెం మిమ్మల్ని తప్పు పట్టాల్సి వచ్చింది, బోడి విగ్రహాలు అన్నారని. దానివల్ల మీరు కూడా అనుకుంటే బాగుంటుండేది అని మేము సజెస్ట్.
బాబు, నువ్వు కోరినట్టుగా ఇన్స్పెక్టర్ గారు ఉన్నారు, నేను చెప్తున్నా, మీ మీ వీధికి మీ వీధికి సిటీ వాళ్ళతో మాట్లాడి మేము చేస్తాం, సరేనా?
ప్రతి ఇయర్ ఇదే బాధ సార్ మాకు. Okay sir, thank you sir.
ఎందుకంటే బాగా జరిగేదే కావాల్సింది మాకు. రాసుకోవాలి ఆ పేరు, సెల్ నెంబర్ చెప్తాం మనం.
కూడా మంచి పాయింట్ చెప్పినాడు. ఆయనకుండే అక్కడ ఉండే సమస్య చెప్పినాడు, ఎవ్రీ ఇయర్ రిపీట్ అవుతుందని. సరే, మా దృష్టికి వచ్చింది కాబట్టి రేపు ఇద్దరు కానిస్టేబుల్స్ని లైన్మెన్ ఏడీ గారితో మాట్లాడి లైన్మెన్ కూడా పంపించి సమస్య క్లియర్ చేస్తాం. ఆ అబ్బాయి మాట్లాడినప్పుడు నిన్న కమిటీతో చిన్న ఆర్గ్యుమెంట్ దురదృష్టకరంగా సంఘటన జరిగింది అని సారీ చెప్పినాడు. దానికే చప్పట్లు కొట్టేది. ఎవరైనా కానీ మనం రీకాల్ చేసుకోవాలి. ఇప్పుడు ఉదయం నుండి మనం సాయంత్రం వరకు ఏం చేసినాము, సాయంత్రం ఇంటికి పోయినా కనీసం ఒక పది నిమిషాలు ఈరోజు ఏం చేసినాం, ఏదైనా మనం మంచి పని చేసినామా, ఏం మనం చేసేది, ఏమైనా తప్పులు చేసినామా, దాన్ని రెక్టిఫై చేసుకోకుంటే ఎట్టా. ఇప్పుడు పెద్దలతో మనం మాట్లాడినాము, సరే సందర్భానుసారంగా ఇంకేదో ఇంకేదో సంథింగ్ టెంప్ట్ అయ్యో ఏదో నోరు జారి ఉండొచ్చు, దాన్ని రీకాల్ చేసుకొని మళ్ళీ కృతజ్ఞతగా మనము దానికి రెక్టిఫై చేసుకొని మనము క్షమాపణ చెప్పడంలో తప్పేం లేదు. ఇన్ని సంవత్సరాల నుండి జరుగుతుంది కదా, ఇన్ని సంవత్సరాల నుండి ఎన్నో ఒడిదొడుకులు ఎదురై ఉంటాయి, ఎన్నో సమస్యలు ఎదురై ఉంటాయి, ఎంత పెద్ద పెద్ద పంచాయతీలు వచ్చినాయి. మీ ఊర్లో ఏం జరుగుతుందో తెలుసు కదా, ఏళ్ళ తరబడి ఈ నిమజ్జనానికి సంబంధించి గతంలో ఉన్న సమస్యలు. అందరూ కోఆపరేట్ చేయండి దయచేసి. ఇంకెవరైనా మాట్లాడండి వెనక నుండి వచ్చి.
అలాగే ఇక్కడికి వచ్చేసినటువంటి హిందూ బంధువులందరికీ మరియు పత్రికా విలేకరులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. పోయిన సంవత్సరం పీస్ కమిటీ మీటింగ్లో ఇదే మీ మీటింగ్లో మన డిఎస్పి సార్ గారికి మా గణేష్ ఉత్సవ మండలి తరఫున ఒక మాట ఇవ్వడం జరిగింది. సార్, మేము ఒక సినిమా పాట కూడా పెట్టకుండా భగవంతుని వేషధారణతో వెళ్తామని చెప్పి, అదే నిమజ్జనం రోజు కూడా మసీద్ దగ్గర సార్ గారికి, సార్ మీకు ఏదైతే మాట ఇచ్చామో మేము అదే చేశామని చెప్పి వారికి కూడా ఆ రోజు తెలియజేయడం జరిగింది. వాసవి గణేష్ ఉత్సవ మండలి దగ్గర ఏదైతే చెప్పామో అదే చేశాము. కాకపోతే ఈ సంవత్సరము మన సెంట్రల్ కమిటీ వారు తీసుకున్న నిర్ణయానికి మనమందరం కట్టుబడి వారు చెప్పినట్లుగా డీజేలు లేకుండా కేవలం సాంస్కృతిక కార్యక్రమాలతో వెళ్ళి వారి గౌరవానికి ఎటువంటి భంగం కలగకుండా మనమందరం కట్టుబడి ఉంటే మన బేతంచెర్ల పరువు ప్రతిష్టలు నిలబెట్టిన వాళ్ళం అవుతాం. కాబట్టి అందరూ ఇదే నిర్ణయానికి కట్టుబడి ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన డిపార్ట్మెంట్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
డీజేలు ఎందుకంటే బంద్ చేయడం, ఆ సౌండ్ సిస్టమ్ వల్ల లోపల బాడీలో ఉన్న పార్ట్స్ అనేటివి ఊగడం ఎక్కువైతున్నాయి సార్. చాలా thank you sir. దానికి కమిటీ పెద్దలకు కూడా మా ఏరియాలో వెనక సైడ్ బ్యాక్ సైడు కమిటీలో లేని విగ్రహాలు కూడా దావా బ్లాక్ చేసినారు. దాన్ని కొంచెం మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఆ, మంచి పాయింట్ ఈ అబ్బాయి కూడా చెప్పడం జరిగింది, అంబులెన్స్ పెట్టాలి ఎమర్జెన్సీ కోసం అని. ఆల్రెడీ డాక్టర్స్తో కూడా మాట్లాడినాము, లాస్ట్ ఇయర్ కూడా పెట్టడం జరిగింది. టీమ్ ఆఫ్ డాక్టర్స్ ఉంటారు, మెడిసిన్, అంబులెన్స్ కూడా రెడీగా సెంటర్లో పార్క్ చేసి పెడతాం. Thank you. ఇంకా ఎవరైనా మాట్లాడండి. హిస్టరీ క్రియేట్ చేస్తున్నాము. ఖచ్చితంగా తప్పకుండా మ- ఏదైతే మనం అనుకుంటున్న ప్రజలంతా దేశమంతా ఒకటే కోరుకుంటుంది, డీజే లేకుండా చేయాలనే. మీరంతా కొంత బాధ ఉన్నా కానీ అది ఇంకా వేరే ప్రైవేట్ ప్రోగ్రామ్స్కి ఖచ్చితంగా నేను ఎలవ్ చేస్తాను పెట్టుకుందరు. ఖచ్చితంగా సపోర్ట్ చేసుకొని ప్రశాంతంగా మంచి వాతావరణంలో మంచి భక్తి భావంతో కల్చరల్ యాక్టివిటీస్ పెట్టుకొని మంచి ఉత్సాహంగా అందరూ కూడా ఈ యొక్క నిమజ్జనానికి సపోర్ట్ చేయండి. తర్వాత పెద్దలు హుస్సేన్ రెడ్డి గారు.